నమస్కారం నా పేరు కారుపోతుల తేజస్విని ములుగు జిల్లా మెకటాపూర్ మండలం గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అమలు పరిచే ఆరు గ్యారెంటీలను ప్రకటించింది అందులో భాగంగా మా విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు నాడు ఇచ్చిన హామీతో తెలంగాణ విద్యార్థి లోకం గంప గుర్తుగా కాంగ్రెస్ పార్టీకి తమ ఓట్లను వేసి గెలుపునకు కారణమయ్యారు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా కూడా విద్యార్థి భరోసా కార్డు లేక ఫీజుల రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు విద్యార్థినులకు ఇస్తానన్న స్కూటీల హామీ అటకెక్కింది ముఖ్యమంత్రి గారు మీరు ఇప్పటికైనా స్పందించి విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి మాట నిలుపుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు 丹尼瓦达姆。